గోకులంలో ఈ ఉదయం సాధారణం కాదు. ఇది దేవుడు నడిచే నేల. గోవుల మ్రోగులు, పక్షుల కిలకిల, ప్రతి శ్వాసలో ఆనందం. యశోదమ్మ ఒడిలో చిన్న కృష్ణుడు లోకానికే ప్రాణం. ఒక్క చిరునవ్వుతో గోకులం నవ్వింది. అదే బాలకృష్ణ లీల. కాని ఈ ఆనందం వెనుక దాగుంది ఒక ప్రమాదం. శిశువులా కనిపించిన అతడు అన్నీ తెలిసిన దైవం. మధురలో కంసుని హృదయంలో భయం రాజ్యమేలింది. ఆ భయం పేరు కృష్ణుడు. ఆ భయాన్ని చంపడానికి పిలవబడ్డది రాక్షసి పూతన. తల్లివేషంలో మరణాన్ని దాచుకుంది ఆ రాక్షసి. ఆమె అడుగులు పడితే జీవమే వెనక్కి తగ్గింది. గోకులం వైపు మృత్యువు నడిచొస్తోంది. ఇది యశోదమ్మ ఇల్లు, ప్రేమతో నిండిన ఆలయం. తల్లివేషంలో పూతన లోపలికి అడుగుపెట్టింది. నకిలీ దయ, లోపల దాగిన విషం. కృష్ణుడి చూపు ఆమె అసలు రూపాన్ని చూసేసింది. శిశువు కాదతడు, సర్వజ్ఞుడు. ఇప్పుడు లీల భయంకరంగా మారబోతోంది. మాయ కరిగిపోయింది. రాక్షసి రూపం బయటపడింది. పూతన అరుపులతో గోకులం కంపించింది. లోకం భయపడినా కృష్ణుడు మాత్రం ప్రశాంతం. విషమిచ్చింది, విషంతోనే నశించింది. అధర్మానికి ఇదే అంతం. రాక్షసికి మోక్షం, దైవకృప ఫలితం. ఆకాశం నుంచి పూలవర్షం కురిసింది. భయం తొలగింది. గోకులం మళ్లీ శ్వాస తీసుకుంది. యశోదమ్మ తన బిడ్డను గట్టిగా కౌగిలించుకుంది. ఈ శిశువులో ఏదో దివ్యశక్తి ఉందని అందరికీ అనిపించింది. ధర్మాన్ని కాపాడటానికే దేవుడు అవతరించాడు. చెడుది ఎంత మాయైనా గెలిచేది ధర్మమే. జై శ్రీకృష్ణ. భక్తితో చూడండి, షేర్ చెయ్యండి. నమస్తే.